ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మీనరాశి వారికి డిసెంబర్ రెండు మూడు తేదీలలో మూడు అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయి. ఇప్పుడు వదిలితే ఇక నరకమే అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా P అనే వ్యక్తి ద్వారా జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. అలాగే మీరు ఇది చూడకపోతే చాలా అంటే చాలా నష్టపోతారు. మీనరాశి వారి గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. ఈ వీడియో మీకు కంటపడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం ఉంది కాబట్టి మీకు కంటపడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అసలు ఆ అదృష్టాలేంటి, వాటిని వదలకుండా దక్కించుకోవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీనరాశి వారి వ్యక్తిత్వం గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పానండి. మళ్ళీ ఇప్పుడు కొన్ని టాపిక్స్ అంటే గతంలో మాట్లాడని టాపిక్స్ అనేవి ఈ వీడియోలో మీకోసం చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. మీనరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. ఎదుటివారి యొక్క ప్రేమను ఎక్కువగా కోరుకుంటూ ఉంటారన్నమాట. ముఖ్యంగా వీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో వారి యొక్క ప్రేమ అనేది వీరికి దక్కడం కోసం ఎంతకైనా కూడా తెగిస్తారని చెప్పవచ్చు. అంటే ఎంత దూరమైనా కూడా వెళ్తారు. అంటే వారి కోసం ఎంత కష్టమైనా పడతారు. వారి కోసం ఎన్ని పనులైనా కూడా చేస్తారు. వారి కోసం చేసే పనిలో వీరికి కష్టం కనిపించదు, ఇష్టమే కనిపిస్తుంది. అంతలా ప్రాణంగా ప్రేమిస్తారని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా వీరు చాలా అంటే చాలా సెలెక్టివ్ పర్సన్స్ అండి. వీరు ఎవరిని మోసం చేయడానికి ఇష్టపడరు. ఒకవేళ ఎవరినైనా నమ్మిన వ్యక్తిని వీరిని మోసం చేస్తే మాత్రం అస్సలు వదులుకోలేరు. నేను ఇంతగా నమ్మాను కాబట్టి వీరు నన్ను ఇంతలా మోసం చేశారు, అది అస్సలు కరెక్ట్ కాదని చెప్పి వారిని అడగవలసిన నాలుగు మాటలు కూడా అడిగి మళ్ళీ జీవితంలో వారిని నమ్మరన్నమాట. అంత గట్టిగా ఉంటారు. అంతేకాదు వీరు ఎవరికైనా కానీ సీక్రెట్లను చెప్పడానికి ఎక్కువగా ఇష్టపడరు. ఎందుకంటే గతంలో చాలా వరకు కూడా వీరి యొక్క పర్సనల్ విషయాలు ఎదుటివారికి చెప్పేవారు. కానీ మేము వీరికి చెప్తాము వారికి చెప్తామని చెప్పి ఎదుటివారు వీరిని బ్లాక్మెయిల్ చేస్తారేమో, మన గురించి ఏదైనా తప్పుడుగా ప్రచారం చేస్తారేమో అని భయపడుతూ ఉంటారు. ఇక్కడ పర్సనల్ అంటే తప్పుడు విషయాలు కాదు, ఏదైనా కానీ కుటుంబ విషయం కానీ, భార్యాభర్తల మధ్య గొడవల విషయం కానీ, మరి ఏ ఇతర విషయాలైనా కానీ ఎదుటివారితో చెప్పడం వల్ల ఒక రకంగా వీరికి పరువు పోయినట్లుగా అనిపించడం, నలుగురిలో నేను తప్పు చేశానేమో, ఈ మాట అనకుండా ఉంటే ఇంకాస్త నాకు గౌరవం పెరిగేదేమో, ఇంకాస్త నాకు విలువ ఇచ్చేవారేమో, అనవసరంగా నోరు జారానని చెప్పి రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట.
ఇక మీకు కలిగే మూడు అదృష్టాలు ఏంటో చెప్పమంటారా? మొట్టమొదటిది ఆరోగ్యం. అవునండి, ఇప్పటి వరకు ఆడవాళ్ళకైతే పీసీఓడి, పీసీఓఎస్, గ్యాస్ట్రిక్, తిన్న అన్నం అరగకపోవడం, మైగ్రేన్ తలనొప్పి, అంతేకాకుండా అతిగా ఆలోచన, టెన్షన్, యాంగ్జైటీ, ఓవర్గా ఆలోచించడం వల్ల తలనొప్పి వచ్చేసేయడం, ఇలా ఎన్నో రకాలైన సమస్యలు ఆరోగ్యపరంగా మీరు ఎదుర్కొన్నారు. ఇక్కడ మిక్స్డ్ ఫలితాలు అయితే ఉంటాయండి. ఆడవాళ్ళకి మగవాళ్ళకి కొన్ని కలుస్తూ ఉంటాయన్నమాట. ఏవి ఏమైనప్పటికీ కూడా వీటి వల్ల ఏంటంటే రోజువారీ పనుల్లో కూడా పని చేసుకోలేకపోవడం, మార్నింగ్ ఉన్నంత యాక్టివ్గా సాయంత్రం ఉండలేకపోవడం, దీనివల్ల మీకు అలసట అనేది వచ్చేసేయటం, దీనివల్ల ఏ పని మీద శ్రద్ధ లేకపోవడం, అసలు పని చేయాలంటేనే బాధగా అనిపించడం, ఇటువంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీకు ఆరోగ్యం కలగబోతుంది. ఎందుకంటే మీ మనసుని మీరు కంట్రోల్లో ఉంచుకోవాలి అని నిర్ణయించుకుంటారు. ఇది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి మీకు ఆరోగ్యం అనేది మంచిగా ఉండడం స్టార్ట్ అవుతుంది. దేనికి భయపడవద్దు, దేని గురించి కూడా అతిగా ఆలోచించవద్దు, ప్రశాంతంగా ఉండండి. ఆరోగ్యం అయితే మీకు అనుకూలించబోతుంది. ఇది ఫస్ట్ అదృష్టం. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక ఇప్పుడు ప్రజెంట్గా ధనుసు రాశి వారికి గురుబలం కొంచెం తగ్గింది కాబట్టి కొంచెం చేస్తున్న పనుల్లో కొంచెం అప్స్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆశించినంతగా రావట్లేదు. కాకపోతే మీరు ఏంటంటే మీరు యొక్క గురుబలాన్ని పెంచుకోవడం కోసం మీరు ప్రయత్నం చేయండి. అంటే ప్రతి గురువారం రోజు బాబా దగ్గరికి వెళ్ళి, అంటే బాబా గారి యొక్క గుడికి వెళ్ళి బాబా గారికి నమస్కరించుకొని విభూతిని ప్రతిరోజు కూడా పనికి వెళ్ళేటప్పుడు పెట్టుకోండి. అంతేకాకుండా ఎప్పుడైనా కానీ గురువుకి సంబంధించిన అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం, అలాగే మీకు చదువు చెప్పిన వాళ్ళు, లేదంటే ఎవరైనా ఆపదలో ఉన్న వారికి గురువుకి ఏదైనా కానీ కొంచెం సహాయం చేయండి. ఇలా సహాయం చేయడం వల్ల కూడా మీకు గురుబలం అనేది పెరుగుతుంది. ఇక్కడ మనకి గురువు అంటే దేవుడు ఒక్కడే అని మాత్రం కాదు. గురువు అంటే మనకి ఇక్కడ తల్లిదండ్రులు వస్తారు. వాళ్ళని కష్టపెట్టకుండా చూసుకోవడం, మనకి విద్య నేర్పిన వాళ్ళను, మనకు సలహాలు ఇచ్చేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా గురువులతోనే సమానం. కాబట్టి వారు చెప్పిన సలహాలను పాటించి ముందుకు వెళుతూ ఉంటే ఖచ్చితంగా మీకు గురుబలం అనేది పెరుగుతుంది. గురుబలం వల్ల మీరు చేస్తున్న పనుల్లో మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. పెట్టుబడులు పెట్టిన వాళ్ళు ఉంటారు. అర్ధ రూపాయి పెట్టిన దగ్గర రెండు రూపాయలు కలిసి వచ్చే అవకాశం వస్తుంది. అంటే పది రూపాయలు పెడితే వంద రూపాయలు లాభం వస్తుంది కదా. నిజంగా అదృష్టమే కదా. కాకపోతే ఇంకేంటి చెప్పండి, కష్టే ఫలే అని చెప్పి గుర్తుంచుకోండి. గురుబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా బాబాగారి గుడిలో ప్రతి గురువారం కూడా ఏదైనా అన్నదానం చేస్తూ ఉండండి. అంటే కాస్త పులిహోర ఒక కేజీ బియ్యం పెట్టి వండుకొని ఆ పులిహోర కలుపుకొని అక్కడికి భక్తులు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి చిన్న చిన్న కప్పులతో ఇస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా మీ గురుబలం అనేది పెరిగిపోతుంది. ఇది రెండవ అదృష్టం. ఇక మూడవ అదృష్టం ఏంటి అంటే కనుక సంతానపరంగా గుడ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు. పిల్లలు చదువుకునే పిల్లలు అనుకోండి, వాళ్ళకి మంచి ర్యాంకులతో వాళ్ళు పాస్ అవ్వడం, లేదంటే కనుక ఆటోమేటిక్గా ఎగ్జామ్స్ రాసే పిల్లల్లో కొంచెం మంచి రిజల్ట్ అనేది ఎక్కువగా రావడం, పిల్లలు ఉద్యోగాల కోసం చూస్తూ ఉంటే వాళ్ళకైతే మంచి ఉద్యోగ అవకాశాలు వస్తూ ఉండడం, ఇలా ఒక్కొక్కటిగా పిల్లలకి సంబంధించిన ఒక డెవలప్మెంట్ అనేది కనిపిస్తుందన్నమాట. ఇప్పుడు తల్లిదండ్రులు కష్టపడేది పిల్లల కోసమే కదండి. కాబట్టి ఆ పిల్లల్లో వచ్చే ఆ డెవలప్మెంట్ని చూసి ఆటోమేటిక్గా మనసు సంతోషపడిపోతుందన్నమాట. మీరు ఆనందంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కాబట్టి ఇది ఖచ్చితంగా మీకు ఒక గుడ్ న్యూస్ అన్నమాట. ఈ మూడు అదృష్టాలు అయితే మీకు వస్తాయి. కానీ వదిలితే మాత్రం నరకమే. ఎందుకంటే వదిలితే నరకం ఏంటి అంటే వచ్చే అదృష్టాలు ఎలా మిస్ అవుతాయి అంటే ఏమరపాటు వల్ల మిస్ అవుతాయి. మనం కష్టపడకపోతే మిస్ అవుతాయి, పిల్లల్ని పట్టించుకోకపోతే మిస్ అవుతాయి, మనం అతిగా ఆలోచిస్తే ఆరోగ్యం పాడవుతుంది. సో మీరు నేను చెప్పింది చెప్పినట్లుగా మీరు ఫాలో అవ్వగలిగితే జీవితం స్వర్గం అవుతుంది తప్ప లేకపోతే నరకప్రాయంగా మారిపోతుందన్నమాట. ఇక అన్నిటికంటే ముఖ్యంగా P అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో చాలా వరకు కూడా నష్టాలు జరగబోతున్నాయి. ఈ P అనే వ్యక్తి మీ యొక్క బంధువులలో వారు కాదు, రక్త సంబంధికులలో వారు కూడా కాదు, మీ యొక్క స్నేహితులలో ఒకరన్నమాట. ఈ P అనే వ్యక్తి చాలా వరకు కూడా నమ్మక ద్రోహి. మాటలతోటి మంచితనం అనే ముసుగు వేసుకొని చాలా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. వారి జీవితం హ్యాపీగానే ఉంచుకుంటారు, కానీ పక్క వాళ్ళ జీవితం నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారన్నమాట. మీ యొక్క మంచి చెడు, ఎదుగుదల, ఒడిదుడుకులు అన్నీ కూడా తెలుసుకొని, మీ యొక్క వీక్నెస్ని తెలుసుకొని, మీ యొక్క మనస్సుతో ఆట ఆడుకొని మిమ్మల్ని టార్చర్ చేయాలని చెప్పి చూస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ యొక్క P అనే అక్షరం ఉన్న వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. వారితో తక్కువగా స్నేహం చేయండి. వారికి పూర్తిగా ఎడిక్ట్ అవ్వవద్దు. తక్కువగా మాట్లాడండి, తక్కువగా వారి గురించి ఆలోచించండి. ఒకవేళ ఈ ప్లేస్లో మీకు లవర్ ఉన్నా కూడా ఉండవచ్చు. అలా లవరు ఉన్నా కానీ వారినైనా కూడా ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. మీకంటే ఏది ముఖ్యం కాదు, ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. ఏదైనా ఒకరోజు శివాలయంలో అభిషేకం చేయించండి, మంచి జరుగుతుంది. మీకున్న గ్రహ దోషాలు, ఏలనాటి శని ప్రభావం ఇవన్నీ కూడా చాలా వరకు కూడా తగ్గిపోతాయి. రావి చెట్టు కింద దీపారాధన చేసే ప్రయత్నం చేయండి. కనీసం ఇద్దరు ముగ్గురికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. గోమాత సేవ చేసుకుంటూ ఉండండి. భగవంతుడిని మాత్రం వదిలిపెట్టవద్దు. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి, అన్నీ కూడా సర్దుకుంటాయి. ఈ విషయాలైతే స్ట్రాంగ్గా నమ్మండి. అర్థమైంది కదా? మరి మీన రాశి వారికి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారిగా మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలండి.